ఏపీలో రైస్ కార్డ్ సర్వీసెస్ అప్లై చేస్తుంటే కొంతమందికి ఇప్పటికే అప్లై చేసినట్లుగా అయితే చూపిస్తుంది. అంటే రైస్ కార్డు మెంబర్ ఎడిషన్ చేసిన, కొత్త రైస్ కార్డుకి అప్లై చేసిన, స్ప్లిట్టింగ్ అప్లై చేసిన, ఇలాంటి సందర్భాల్లో కొంతమందికి ఏమైనా వస్తుందంటే ఇప్పటికే అప్లై చేశారని అయితే వస్తుంది. అలాంటి వారు మళ్ళీ అప్లై చేయాలని అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి సొల్యూషన్ ఏంటో చెప్తాను. ఇలా ఎవరైతే ఈ మెసేజ్ వస్తుందో దానికి కారణం ఏంటంటే మీరు ఇప్పటికే గత ప్రభుత్వంలో రైస్ కార్డ్ ఎడిషన్ కానీ, స్ప్లిట్టింగ్ కానీ ఇలా ఏదో ఒక సర్వీసెస్ అయితే అప్లై చేసి ఉంటారు. ఆ సర్వీసులన్నీ ప్రెజెంట్ ఏమయ్యాయి అంటే తహసీల్దార్ లాగిన్లో డిజిటల్ సైన్ కోసం అయితే పెండింగ్ ఉండిపోయాయి. ఇప్పుడు డిజిటల్ సైన్ అనేది పెండింగ్ ఎందుకున్నాయంటే ఎలక్షన్ తర్వాత చాలామంది తహసీల్దార్లు వచ్చేసి ట్రాన్స్ఫర్లు అయితే అయ్యారు. వారందరికీ కూడా కొన్ని చోట్ల అయితే డిఎస్ అయితే ఇంకా ఇవ్వలేదు. కొంతమంది కొన్ని చోట్ల డిజిటల్ సైన్ అయితే ఇంకా తహసీల్దార్కి అయితే ఇవ్వలేదు. కొన్ని చోట్ల డిజిటల్ సైన్ తహసీల్దార్కి ఇచ్చినా అక్కడ సర్వర్ ఇష్యూలు ఉండడం వల్ల డిజిటల్ సైన్ అయితే పూర్తి చేయలేదు. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం అంటే నాకు తెలిసినంత వరకు ప్రస్తుతం ఉన్న అప్డేట్ ప్రకారం ఏంటంటే మూడు నాలుగు రోజుల్లో ఇలాంటి ఇష్యూస్ అయితే ఉండవు. ఎక్కడైతే డిజిటల్ సైన్ కోసం పాత సర్వీసుల్లో అప్లై చేసినప్పుడు పెండింగ్లు ఉండిపోయాయి అంటే గత ప్రభుత్వంలో చాలామంది రైస్ కార్డులు సర్వీస్ అయితే అప్లై చేస్తున్నారు కదా, అవన్నీ ఎవరికైతే పెండింగ్ చూపిస్తుందో అవన్నీ కూడా రెండు మూడు రోజుల్లో అయితే క్లియర్ చేస్తారు. వాటన్నిటి వాటన్నిటి వాటన్నిటికీ కూడా తహసీల్దార్లు అయితే డిఎస్ అయితే పూర్తి చేస్తారు కాబట్టి ఆ ఇష్యూ అయితే క్లియర్ అవుతుంది. గతంలో అప్లై చేసిన వారు ఎవరు కూడా మళ్ళీ ఆ సర్వీస్ అయితే మ్యాక్సిమం అప్లై చేయని అవసరం లేదు. ఒకవేళ అప్లై చేయాల్సి రా వస్తే కనుక తప్పకుండా నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. ప్రస్తుతానికైతే ఎప్పటికీ అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వంలో రైస్ కార్డు సర్వీస్ అనేది కొత్తగా అప్లై చేయని అవసరం లేదు. రెండు మూడు రోజుల్లో ఈ ఇష్యూ అయితే క్లియర్ అవుతుంది కాబట్టి ఆ ఇష్యూ క్లియర్ అయిన తర్వాత పూర్తి అప్డేట్ అయితే అందిస్తాను. Thanks for watching.